Should be regulated. దయచేసి గంట సేపు అయితే వదలండి. దయచేసి సిల్ట్ లిఫ్టింగ్ క్లీన్ ఉండాలి. సివరేజ్ క్లీనింగ్ కంప్లైంట్స్ అంటే సార్ అయినా లోడ్ షేరింగ్ మరి అజయ్ ప్రాబ్లం ఏదో మీరు సార్ట్ అవుట్ చేయండి సార్. బట్ సిల్ట్ లిఫ్టింగ్ ఆ సివరేజ్ క్లీనింగ్స్ మాత్రం కొద్దిగా ఫాస్ట్ కావాలి సార్ దయచేసి. అట్లాగే కాస్త ప్రజలకి 1553 313 అనేది తెలియదు సార్ యాక్చువల్లీ. అది వాటర్ బిల్స్ కూడా అనేక కంప్లైంట్స్ సార్. చాలా చాలా మంది ఇప్పుడు మీటర్లు గాలికి ఊగిపోతున్నాయి సార్. గాలికి మీటర్లు ఊగిపోవడం వల్ల బిల్లులు ఇష్టానుసారంగా వస్తున్నాయి. నేను చాలా కంప్లైంట్స్ వీళ్ళ దగ్గర కూడా పంపించాను సార్, can numbers అవి. అవి ఏమవుతుందంటే వన్స్ బిల్లు పడ్డ తర్వాత రివర్ట్ చేసే ఆప్షన్ మన దగ్గర ఉంటలేదు. అది బై మిస్టేక్ పడ్డా కూడా వాడు చచ్చినట్టు కట్టాల్సిందే, కట్టకపోతే మళ్ళీ దాని మీద బటన్ పడుతూనే ఉంటుంది. కాబట్టి చచ్చినట్టు కట్టండి రా బాబు అని చెప్పాల్సి వస్తుంది.
సార్, కానీ స్టక్ అయిన మీటర్ ఉంటే యావరేజ్ ఎవ్రీ మంత్ దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తలేరు.
చేస్తలేరు.
మీరు హెవీ వాటర్ కన్సంప్షన్ చేసిండ్రు,
డాకెట్ యావరేజ్ చేయాలి కదా సార్, డాకెట్ యావరేజ్ చేస్తలేరు.
యావరేజ్ అట్లా తీసుకుంటలేరు. హెవీ వాటర్ వాడిరు మీరు అంటారు. వచ్చేదే డయాల్ ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేయొచ్చు కదా ఎక్కడైనా కదా.
అంటే యాక్చువల్లీ రిపేర్
కొన్ని మీటర్స్ స్ట్రక్ అయిన మీటర్స్ లేదా గాలికి కూడా తిరుగుతున్నాయి సార్ మీటర్లు.
संतोष
వాటి క్వాలిటీ అట్లనే ఉన్నాయి సార్. నేను అబద్ధం చెప్పను, వీళ్ళకి కూడా తెలుసు. తిరుగుతలేవా గాలికి మీటర్లు చెప్పండి?
खाली
గాలి కాదు సార్. యాక్చువల్గా ఏమవుతుందంటే వాళ్ళకి డెడ్ ఎండ్ కనెక్షన్ ఇచ్చినా కదా, లైన్లో వాటర్ వస్తుంది కంటిన్యూస్గా.
अरे खाली बोला ना, सुबह सुबह कांदा बोल
వాళ్ళు 1 అవర్ బంద్ చేస్తారు.
గాలికి మీటర్లు తిరుగుతూనే తిరుగుతలేవా?
नहीं, पानी बंद कर
గాలి
మీరు ఇచ్చే మీరు 1 అవర్ ఇప్పిరు
అంటే దానికి ఏం చేయాలంటే
డెడ్ ఎండ్ కనెక్షన్స్ ఇవన్నీ లైన్లో వాటర్ బంద్ చేసినా
అనుకోండి.
గాలి నుంచి వస్తుంది సార్, బయట
కానీ
बोले तो अप्लाई कर लो बोले।
నుంచి వస్తుందా?
ఇప్పుడే
పైపులలో నీళ్ళే కదా, పైపులలో వాక్యూమ్ అయినప్పుడు మళ్ళీ నీళ్ళు నిండేటప్పుడు వస్తుంది.
అది కాదు, ఇప్పుడు యాక్చువల్ ఇప్పుడు మీటర్
అది
దానికి
మీరు ఇచ్చే నీళ్ళు 1 అవర్ ఇస్తే 1 అవర్ నీళ్ళు ఎవరు కూడా ఒక బిందె పట్టుకొని నీళ్ళు బంద్ చేస్తలేరు.
వాళ్ళు అంతకుముందు ఒకటి వాల్ ప్రపోజ్
ఇప్పుడు
కొన్ని బోర్లు సార్,
డెడ్ ఎండ్ కనెక్షన్
మీరు ఆన్ చేయగానే ఆన్ అవుతుంది,
కొన్ని రీబోర్లు.
బోర్ చెప్పారు ఆల్రెడీ.
పెట్టారు 1 అవర్ అట్లా
అయ్యర్ నగర్ దగ్గర చెప్పారు.
అదే వాల్ బంద్ చేసినా కానీ పైన ఉన్న
క్యాలిక్యులేట్ చేస్తారు
నెక్స్ట్ ఏమో
కనెక్షన్స్ రావు, కిందకున్న కనెక్షన్ లైన్లో వాటర్ వస్తుంది.
నేను నవీన్కి చెప్పాను ఒకటి
బండ బీహార్ బస్ దగ్గర ఒకటి చెప్పారు.
బీహార్ బస్సు ఒకటి, బృందావన్ కాలనీ ఒకటి, ఓల్డ్ మల్కాజ్గిరిలో కావాలి సార్. యాక్చువల్లీ మొన్న ఒకటి చేశాడు, కానీ అటువైపు కమాన్ కింద ఒకటి, ఇటువైపు ఒకటి రీబోర్ చేసా. రీబోర్ ఒకటి మన గీతానగర్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒకటి రీబోర్ చేయాలి సార్. యాక్చువల్లీ ఆల్రెడీ అంటే దాన్ని వాటరు వింటర్ కాబట్టి కొంచెం
రీబోర్ అంటే ఏంటంటే
కొలాప్స్ అయింది
ఇదైతలేదు, అంటే
ఏమైంది
డెప్త్
వాటరు ఏమంటారు సార్ అందట్లేదు సమ్మర్ సీజన్ కదా సార్.
అందట్లేదంటే యాక్చువల్లీ ఏంటంటే మనకు బోర్ ఏమేస్తారు, ఇంత ఇంత డెప్త్ వేస్తారు, ఇక్కడ వరకు వాటర్
గ్రౌండ్ వాటర్
ఫ్లషింగ్ శ్రవణ, ఫ్లషింగ్ ఫ్లషింగ్
పెడతారు అన్నమాట.
ఫ్లష్ అనాలా రీబోర్ అనాలా I don't know what exactly it is, but ఒకసారి అది చూపించి
flushing.
ఫ్లషింగ్ అంటే stuck అయిందా?
ground level water level down
అంటే వాటర్ అందట్లే అంటారు.
గీతానగర్ వాటర్ అందట్లే అన్నాడు. యాక్చువల్లీ
డీపెన్ చేయాలి ఇంకా.
మేబీ పైప్ లైన్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాలి కిందికి డౌన్.
అంటే పైప్ లైన్ ఎక్స్టెన్షన్ కింద అంత బోర్ ఉండాలి కదా ఫస్ట్ ఎప్పుడు వాటర్ ఇంకో లోతు ఒకసారి బోర్ ఎలాంటిదంటే ఎవరైనా మీ ఇంట్లోనే మా ఇంట్లోనైనా ఒకసారి తవ్విన తర్వాత కొలాప్స్ అయిపోయింది, మనం ఏం చేయలేం, మళ్ళీ ఫ్రెష్ బోర్కి
ఇంకొంచెం లోతుకు తవ్వాలంటే ఏం చేయాలి సార్?
కొత్తది వేయాలి.
వెళ్ళామే మనం.
బట్ రీబోర్ కూడా చేస్తారు కదా సార్, మళ్ళీ డిగ్
రీబోర్ చేస్తారు కదా సార్.
అది ఫ్లషింగ్ అంటారు.
చేసినప్పుడు
అది ఏంటంటే ఎప్పుడైనా కేజీ కింద పడిపోయినప్పుడు స్ట్రక్ అయిపోయినప్పుడు అలా చేస్తాం అన్నమాట.
అదే అదే నువ్వు ఫ్లషింగ్ అంటున్నావు, అదే అంటున్నాం అంటే సార్. నా హంబల్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఈ బోర్స్ మీద కొంచెం బడ్జెట్ దయచేసి కొంచెం కేటాయించండి సార్. ఎందుకంటే సమ్మర్ అయితే ఈసారి భరించలేని సార్, ఫిబ్రవరి స్టార్ట్ అయిపోయింది సార్. ఇప్పుడు ఏమైపోయింది అంటే అన్ఫార్చునేట్లీ మన కర్మకాలం ఏంటంటే ఇప్పుడు ఎండిపోయింది మనకి.
తొందరగా
దీంట్లో ఏమైపోయింది, సప్లై కూడా రిజర్వాయర్ నుంచి రాకపోవడం వల్ల ఈ రెండు యాడ్ అయిపోయినాయి. ఇవి రెండు ఇక్కడ సప్లై ఆగిపోయి బోర్లు ఎండిపోయేసరికి పరిస్థితి కొంచెం పీక్ అయిపోయింది సార్.
అంటే మా డిపార్ట్మెంట్ ఏంటంటే పోర్టబుల్ వాటర్ ఇస్తుంది యాక్చువల్లీ మన ఫండమెంటల్. సో ఆ బోర్ డ్రై అయిపోవడం అనేది it's summer కాబట్టి మనకు గ్రౌండ్ లెవెల్ డిప్లీట్ అయ్యి అదే ఈసారి కొంచెం
సమ్మర్ యాక్చువల్లీ మార్చిలో వస్తుంది మనకి ప్రాబ్లము. ఈసారి ఫిబ్రవరి కొద్దిగా ఎఫెక్టివ్ వచ్చేసింది.
తెప్పుకొచ్చి
సో ఏంటంటే గ్రౌండ్ వాటర్ డిప్లీట్ అవడం వల్ల మా వాటర్ డిమాండ్ పెరిగింది.
అదే ఫస్ట్ నుంచి వాటర్ మెల్లగా
అంటే మేము ఇచ్చే సప్లై అలాగే ఇవ్వగలం, అదేం ప్రాబ్లం లేదు. ఇంకా ఎక్స్ట్రా పెంచడానికి మేము ట్రై చేస్తాం.
కొన్ని ఫ్రీ ట్యాంకర్లు కూడా తీస్తారు సార్. ఫ్రీ ట్యాంకర్లు కూడా పెట్టియండి sir please.
Free tankers అంటే ఇప్పుడు
Free tankers at least ఇప్పుడు మనకు సప్లై, ఇప్పుడు మొన్న మీరు పేపర్లకు ఇచ్చారు, ఆగిపోయింది. అట్లా ఆగిపోయినప్పుడైనా సరే బస్తీలో ట్యాంకర్ పెట్టాలి కదా సార్.
ట్యాంకర్ పెడతారు, పెడతారు.
ఇప్పుడు ఫ్రీ ట్యాంకర్స్ లేవు అంటే ఎట్లా?
ఉండే ఇదివరకు ఉండే నల్లాలో రిపేర్
ఇప్పుడు అందుకని
గతంలో ఇస్తుండే కదా సార్,
ఉందంటే ట్యాంకర్ ఇస్తుంది.
ఇస్తుంటే ట్యాంకర్లు ఇస్తుంటే సార్ మనకి.
ఇంతకుముందు ఇస్తే సార్.
అంటే ఎవరికంటే ఓన్లీ హౌస్ హోల్డ్స్కి సంపు ఉంటుంది, నామ్స్ ప్రకారం సంపు ఉంటుంది కాబట్టి వాళ్ళకేమో ఫిల్లింగ్ చేసుకుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. సో వేరే ఏంటంటే బస్తీ వాళ్ళకైతే మనం బిలో పవర్టీ లైన్ ఉంటారు కాబట్టి వాళ్ళకంటే మనం
బస్సులకే అడుగుతున్నా సార్ నేను.
బస్సులే బస్సులే సార్.
కాలనీలో ఎవరు సార్, కాలనీలో ఏంటంటే అందరికీ can number phone మీద ఉంటుంది. ఫోన్ నెంబర్ రిజిస్టర్డ్ అయిన ఫోన్, ఇప్పుడు can number ఏది ఏ ఫోన్ నెంబర్ మీద ఉందో దాని నుంచి 155313 కొడితే డైరెక్ట్గా బుక్ అయిపోతుంది. Can number కూడా అడగదు. సో వాళ్ళందరికీ కాలనీలో అందరికీ తెలుసు, వాళ్ళు 550 రూపీస్ పెట్టి తెప్పించేసుకుంటారు. కానీ స్లమ్లలో ఏంటంటే వాళ్ళకి తెలియదు టోల్ ఫ్రీ నెంబర్ ఎట్లా కాల్ చేయాలి, ఎట్లా బుక్ చేసుకోవాలి, can number అంటే ఏంటి కూడా తెలియదు సార్ వాళ్ళకి. చాలా మంది
అన్ని ఆప్షన్స్ అడిగే వరకు వాళ్ళకి
రానప్పుడు ట్యాంకర్
వాళ్ళకి ఏం అర్థం కాదు సార్.
అర్థమవుతుంది.
కాబట్టి బస్సులు అయితే పెట్టాల్సిందే సార్ కొద్దిగా. అంటే స్లమ్కే అడుగుతున్నాను నేను, కాలనీస్ వద్దు, ఓన్లీ స్లమ్మే అడుగుతున్నాను నేను.
అంటే ఇప్పుడు మొన్న షట్ డౌన్ అయింది కాబట్టి ప్రాబ్లం అయింది. మళ్ళీ ఇప్పుడు సప్లైసే
అట్లా వచ్చినప్పుడే సార్
షట్ డౌన్ అప్పుడే
కదా.
నేను షట్ డౌన్ సప్లై ఇష్యూ
ఇప్పుడు
రెగ్యులర్గా
ఉన్నప్పుడే లేదు.
ఈ సమ్మర్ అయ్యే వరకు ఏమైనా షట్ డౌన్ ఉంటుంది కదా
నేనా సార్ సప్లై ఇష్యూస్ ఉంటేనే పెట్టమంటున్నాను.
పెట్టండి, ఫ్రీ ట్యాంకర్ పెట్టండి.
సప్లై ఇష్యూస్ ఉంటే పెట్ట అంతే కదా సార్.
అదే సప్లై ఇష్యూ ఉన్నప్పుడు, లేకపోతే మీ రిపేర్ ఉంది మెయింటెనెన్స్, ఆ టైంలో మీరు అనౌన్స్ చేస్తారు, మీకు పేపర్కి ఇచ్చి అనౌన్స్ చేస్తారు, ట్యాంకర్లు ఇస్తారు.
అది ఇప్పుడైతే మొన్న అయిపోయింది కదా, మళ్ళీ ఏమి ప్రాబ్లమ్స్ లేదు.
అట్లాంటిది ఉంటే ట్యాంకర్ ఇచ్చేసినా కానీ నీకు లోపల ప్రాబ్లం.
ఇప్పుడు మనం మొన్న జంక్షన్స్ వేసినాం కదా సార్, దాని జంక్షన్ మీద మళ్ళీ నాకేం రిపోర్ట్ చెప్పాలి, ఇంప్రూవ్మెంట్ అయిందా లేదా అనేది.
సార్ ట్రిమెండస్ ఇంప్రూవ్మెంట్ సార్. కావాలంటే మీరు మీ కంప్లైంట్స్ కూడా మీకే తెలిసి ఉంటుంది సార్. నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ముందు ఓల్డ్ Malkajgiri కంప్లైంట్స్ ఏంటి, తర్వాత కంప్లైంట్స్ ఏంటి మీకు తెలుసు
సో ఇప్పుడు జనాలు ఎట్లుంటారు, ఇప్పుడు ఈయనకి వాటర్ రాలేనుకో, వాటర్ రాలేదు తెల్లారి ఫోన్ చేసి, వాటర్ వచ్చినాయని దాన్ని మాత్రం ఎవరు ఫోన్ చేయరు.
సార్. అదే చెప్తున్నా కదా సార్, వచ్చినాయండి ఎవరు ఫోన్ చేయరు, చేసుకుంటారు వాళ్ళు చేస్తారు.
ఎవరైనా చేస్తారా?
అందుకే మీటర్ పెట్టుకుంటే మనకు తెలిసిపోద్ది. మీరు ఏం చేయాలంటే మీటర్ రీడింగ్ అడగాలి, ఇవాళ ఎంత వచ్చింది, ఎంత కేలు మూవ్ అయిందని అడిగితే మీరు అలా అడిగితే ఆయన చెప్తారు కదా.
వాటర్ వచ్చినాయి ఎవరు చేయరు కదా. దానికి అలవాటు పడిపోయి ఉన్నారు వాళ్ళు.
అంటే మొన్న షట్ డౌన్ వల్ల కొద్దిగా డిస్టర్బ్ అయింది, అది ఒప్పుకుంటాము.
పర్లేదు సార్, ఇప్పుడు షట్ డౌన్ మీద అగ్రి నేను అదే.
ఇప్పుడు ఓకే, ఇప్పుడైతే ఓకే, రీస్టోర్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు రీస్టోర్ చేయించండి చాలా అంతే. ఇప్పుడు యాజ్ it is పాతలం ఏ విధంగా టైమింగ్ ప్రకారం వస్తుందో ఈసారి కూడా మీరు అదే టైమింగ్స్ రిజిస్టర్ చేసి మీరు వాట్సాప్లో ఇచ్చిన మేమే సర్క్యులేట్ చేస్తాం.
వస్తుంది.
మీరు ఈ కాలనీకి ఈ టైంలో ఇస్తామని మీరు ఇవ్వండి, మేమే సర్క్యులేట్ చేస్తాం. అట్లేం లేదు సార్, దాని ప్రకారం ఇవ్వండి మీరు, దాని ప్రకారం ఇవ్వండి
దాని ప్రకారం మీకు ఎవరు కాల్ కూడా చేయరు.
మేము కాలనీ గ్రూప్స్లో పెట్టేసుకొని సెట్ చేసుకుంటాం సార్.
అంతే. అది మీరు మీ టైం టేబుల్ ఈ కాలనీకి ఈ టైంలో ఇస్తామని మాకు ఇవ్వండి, మేమే ఇచ్చేస్తాం, దాని నో ఇష్యూ. దానిలో ఇప్పుడు మీరు రాదు షట్ డౌన్ రా, 2 రోజులు షట్ డౌన్ అని మీరు మెసేజ్ ఇస్తే మేమే అన్ని కాలనీలకు పంపించుకున్నాం కదా సార్. మ్యాక్సిమం ప్రాబ్లం రాకుండా మీ వరకు రాకుండా కూడా మేము మేనేజ్ చేసుకున్నాం కదా సార్. అంతే, మేము కోఆపరేట్ చేస్తాం అంటున్నాం అంతే, కోఆర్డినేట్ చేసి వర్క్ చేసుకోవాలని అంటున్నాం సార్. ఇంకోటి లాస్ట్ ఏంటంటే సార్, ఈ ఫ్రీ వాటర్స్ సమ్మర్లో క్యాంపులు పెడతాం సార్. జనరల్గా వాటర్ అక్కడ జనరల్గా మంచినీళ్ళు అనేవి అందరికీ అవసరం కాబట్టి ఈ వాటర్ క్యాంపులకు మాత్రం మీరు ట్యాంకర్తో పోయించండి సార్ ప్లీజ్.
అంటే మీరు
లెటర్ పంపిస్తాం, లెటర్ పంపిస్తాం సార్ ప్రతిసారి
లెటర్ ఇస్తారు సార్, లెటర్ ఇస్తారు.
లెటర్ ఇస్తారు కదా?
రెండు Malkajgiri ఒకటి, హౌసింగ్ బోర్డు ఒకటి.
లెటర్ పంపిస్తాం. మీరు అన్న అయిపోయిన తర్వాత హాయిగా వచ్చారు మీరు.
లేదు లేదు, మేడం కోర్టు కేసుకి వెళ్ళారు.
కోర్టుకు పంపించారు సార్, భలే ఉన్నారు, కోర్టుకు పంపించారు మమ్మల్ని.
మార్నింగ్ 8 o'clock వెళ్ళారు కోర్టుకి.
పొద్దున 8 గంటలకు ఏ వచ్చారు సార్ మీరు.
No morning 8 ఇద్దరు కోర్టులో ఉన్నారు యాక్చువల్లీ.
ఇద్దరం కోర్టులోనే ఉన్నాము.
సార్, మీరు వచ్చినప్పుడు వచ్చిందా?
ఆవిడ నిన్న కూడా డ్యూటీ చేశారు ఆవిడ, నిన్న సండే కూడా డ్యూటీ చేసింది ఆవిడ.
నేను ఇన్ని సమస్యలు చెప్పా, విన్నారా మరి?
మీరు మొన్ననే గంటన్నర తినేసిండ్రు కదా.
నేను తిన్నారా అంటే పబ్లిక్ తిన్నారా?
మీరు పబ్లిక్
నేను ఏ ఒక్క మాట కూడా మాట్లాడండి. నాకు వచ్చిన ఫోన్లు ఏం చేస్తున్నా అంటే నాకు టార్చర్ తట్టుకోలేక వెయిట్ వెయిట్ ఫర్ సెకండ్ అని చెప్పి కాన్ఫరెన్స్ పెట్టి నేను ఇలా వింటున్నా అంతే. ఇక వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. అట్లా ప్రతి సార్ ఏం చేస్తారు? ఎంతమంది కానీ ఆన్సర్ చెప్పమంటారు చెప్పండి మీరు.
లేదు, ఈ మన మీరు ఆ ఫీల్డ్లో ఉన్నంటే కంపల్సరీ ఇంకా ఫేస్ చేయాలి. నేనైనా అంతే, మీరైనా అంతే ఇంకా తప్పదు.
అవునా?
కాదు, అది మనం మన కార్పొరేటర్ ఉన్నామంటే మెయిన్ ఆ సమస్య సాల్వ్ చేయడానికి ఉన్నది కదా.
అందుకే వీళ్ళకి కాన్ఫరెన్స్ పెడుతున్నా సార్, టెలికాలర్ లాగా ఏం చేయాలి మరి?
సార్, అది కాన్ఫరెన్స్ కాల్ ఏమర్థమవుతుందంటే ఎవరితో మాట్లాడుతున్నారు గంటలు గంటలు అని అనుకుంటున్నారు. ఇక్కడ మా ఆఫీసర్లు ఎత్తకపోతే మా బాధ అది.
పబ్లిక్ అంటే పబ్లికే అడుగుతున్నారు, కానీ ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మీరు చెప్పండి. నేను అనేది అది they have so many questions, right?
Correct sir, కాదు.
So many questions అండి. వాళ్ళకి వాళ్ళ బాధ అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను వాళ్ళకి ఇవ్వడం పెట్టడానికి కారణం ఏంటంటే చెప్పాలి. ఇప్పుడు నేను అట్లా ఒక 100 కాళ్ళు లిఫ్ట్ చేయాలనుకోండి, ఒకటో రెండో వాళ్ళకి డైవర్ట్ చేస్తాను. అంటే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలియాలి కదా సార్ ఇంటెన్సిటీ. సార్ మీకు ఉంటారు సార్, ఒక్కొక్కరు ఎట్లా ఉంటారు వినరు ఇంకా మీకు.
అంటే కొంచెం స్లమ్ ఏరియాలో ఉంటుంది.
ఉంటారు సార్.
కానీ ఓల్డ్ Malkajgiri మొత్తం మంచి గట్టి క్యాండిడేట్ సార్. సప్లై అటు ఇటు అయితే కష్టం, అక్కడ బోర్ లేదు.
అయ్యో మా మల్కాయ అన్ని చోట్ల అంతే మేడం.
అది కాదు సార్, అంటే మన లూప్ ఎండ్స్ చాలా ఉంది, డెన్సిటీ ఎక్కువ ఉంది. మనం ఆ రోజు ఆలోచించాలి. పాష్ ఏరియా అంటే అది వేరే కానీ.
డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం డిమాండ్ ఎక్కువ పెరుగుతుంది.
ఫ్రీ వాటర్ క్యాంప్స్ నేను లెటర్ ఇస్తాను సార్, ఎవరు ఉంటే అది ఎవరికి ఉంటే వాళ్ళకి పంపించాను సార్. ఎవరైనా అందరికీ యూస్ఫుల్ కదా సార్, వేస్ట్ కాకుండా. Thank you.
Okay,
కొద్దిగా ఇవి రాసుకుని పెట్టినావు కదా అన్ని, దయచేసి సిల్ట్ లిఫ్టింగ్ హై ప్రయారిటీలో చేయించండి సార్ ప్లీజ్.
నేను వస్తాను సార్ ఇన్స్పెక్షన్.
సిల్ట్ తీస్తలేదు సార్. మన ఓల్డ్ తీసి సంజయ్ నగర్లో తీసి 20 రోజులు అయిపోయింది. పార్టీలో కలిసిపోయింది.
మీరు రండి అమ్మ, కేటీ ఇచ్చాడా?
మీరు బిజీ ఉంటారని మీకు ఫోన్ చేయండి సార్ నేను.
నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేశాడా ఆయన?
బిఎంఎస్.
కొంచెం కేటీ ఇవ్వచ్చు కదా, ఓల్డ్ మల్కాయ తీసుకెళ్ళి బస్సులోకి తీసుకో,
9948. ఇప్పుడు నిన్న కూడా మళ్ళీ మోరీ
మేడం తిరుగుతున్నారు
బస్సులోకి తీసుకో.
తీసి అట్లనే ఉంది.
మేడం, మీరు చూడలేదు కానీ మేడం బాబా తిరుగుతూనే ఉన్నారు రావాలి.
ఎక్కడ నేను ఫోన్ చేసి మరీ అడిగినా కదా. వాటర్ వర్క్స్ సంబంధించినటువంటి ప్రతి ఇష్యూ కూడా మాకు ప్రాబ్లమేటిక్గానే ఉంది సార్. ఎన్ని ఇష్యూలు అంటే మీకు మీరు లాస్ట్ టైం కూడా ఇచ్చాను. ఇప్పుడు అజయ్ కూడా రమ్మని చెప్పాను. ఇప్పుడు ఇక్కడ డీజీఎం గారు లేరు, ఇద్దరు చాణక్యపురి మేనేజర్ నవీన్ ఉన్నారు. మీకు ఫోన్ చేసి చెప్పాను, మీరు చాణక్యపురి మీరు వచ్చారండి, ఇప్పటివరకు మాకు మీరు ఎవరు ఎప్పుడు వచ్చారు ఏది, నేను 2 సార్లు డీజీఎం గారికి ఫోన్ చేసిన, మీరు హ్యాండ్ ఓవర్ ఎవరు ఒకరు ఉండాలి కదా. ఎంత సమ్మర్, పీక్ సమ్మరు, ఎంత ప్రాబ్లం అవుతుంది సార్. వాటర్ రావట్లేదు. అంటే రిజర్వాయర్ నుంచి బంద్ అయిపోతున్నాయి అంటారు వాటర్. పీక్ సమ్మర్ సార్, 40 నిమిషాలు వస్తుంది.
అది
నేను చెప్తున్నా సార్, 40 నిమిషాలు కూడా వాటర్ రావట్లేదు. ఒకటి అక్కడక్కడ పొల్యూషన్ అట్లనే ఉంటుంది. ఇక సిల్ట్ తీస్తారు సార్, ఆ సిల్ట్ ఎన్నిసార్లు చెప్పినా అక్కడే పడేసిపోతారు, అది మళ్ళీ దాంట్లోకే పోతుంది.
సిల్ట్ తీసి ఏం ప్రాబ్లం? ప్లస్ కంప్లైంట్స్ ప్రాపర్గా అటెండ్ కావట్లేదు. ఇప్పుడు అజయ్ మీద ఏమంటే అజయ్ అంటాడు వర్క్ లోడ్ చాలా ఉంది, రోజుకి నాకు 30 కంప్లైంట్లు 40 కంప్లైంట్లు వచ్చాయి అంటారు బేసికల్లీ. మరి ఇప్పుడు నాకు ఎక్కువ సెక్షన్ ప్రాబ్లమ్స్ Malkajgiri సెక్షన్లోంచి వస్తున్నాయి. నేరేడ్మెట్ నుంచి ఇంకా తక్కువ కంపారిటివ్లీ, కానీ Malkajgiri ఇస్లాంబాగ్లో కూడా తక్కువ, కానీ మళ్ళీ అక్కడ వసంతపురి అంటే వాళ్ళకి డివిజన్ వైజ్ చూసుకుంటారు కదా, పబ్లిక్ కూడా చేస్తారు. గౌతమ్ నగర్ నుంచి ఫోన్ చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు బేసికలీ. ఈ సిల్ట్ లిఫ్టింగ్ ప్రాబ్లం ఉంది సార్, వాటర్ సప్లై ప్రాబ్లం ఉంది, మళ్ళీ లేకపోతే ఇప్పుడు ఏమన్నా ఈ వాటర్ ట్యాంకర్ సప్లైలో ప్రాబ్లం ఉంది, లేకపోతే రోడ్డు మీద యూజీడీ పైప్ లైన్లు అయితే అసలు నాకు అర్థమే కాదు సార్. ఈ పైప్ లైన్లు జిహెచ్ఎంసీ ఇప్పుడు జిహెచ్ఎంసీ అయినప్పుడు వాటర్ వర్క్స్ చేయాలి కదా. ఇప్పుడు మా దగ్గర ఫండ్స్ లేవు అని 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆపేస్తే చిన్న చిన్న పనులు కూడా మెయింటెనెన్స్ కూడా చేయకపోతే ఎట్లా సార్? నీళ్ళ మీద పొంగుతున్నాయి. ఇప్పుడు బలరాం నగర్లో ఇప్పుడు అక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని పైప్ లైన్లు వేసినాం, అట్లనే పొంగుతుంది. పైప్ లైన్లు ప్రయారిటీ సార్, అంటే ఎప్పుడు పొంగుతుంటాయి రెగ్యులర్గా. నవీన్ లేడు ఇక్కడ, వాటర్ వర్క్స్ మన చాణక్యపురి సెక్షన్ నవీన్ రాలేడు బేసికలీ, ఆయన కూడా తెలుసు రెగ్యులర్ ఇష్యూ. అంటే నాకు సార్ ఈ ఇంకో నవీన్ ఇప్పుడు సార్ నాకు ప్రాబ్లం ఏంటి sir, I take care of so many departments.
ఇంకో
దాదాపు 50 నుంచి 100 డిపార్ట్మెంట్లు నేను పనిచేస్తాను సార్. దాదాపు 50 పైన నుంచి 100 డిపార్ట్మెంట్లకు సంబంధించిన పనులు, అది ట్రాఫిక్ కానివ్వండి, జిహెచ్ఎంసీ శానిటేషన్ కానివ్వండి, లేకపోతే ఈ రకరకాల సమస్యలు యూసీడీ కానివ్వండి, లోన్స్ కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, లేకపోతే ఇప్పుడు రోడ్లు నా ఇంజనీరింగ్ వర్క్స్ కానివ్వండి, ఇట్లా జనాలకు సంబంధించినటువంటి పర్సనల్ ఇష్యూస్ కూడా చెప్తుంది. కానీ నాకు అన్నిటికన్నా తలకాయ నొప్పి అయిపోయిందంటే water works sir. Early morning అతి కష్టం మీద రాత్రి 2 గంటలకు పడుకుంటాం సార్. ఎర్లీ మార్నింగ్ 6 గంటలకి మా దగ్గర డ్రైనేజ్ పొంగుతుందని నాకు ఫోన్ చేస్తారు సార్. నేను వచ్చి లిఫ్ట్ చేయాలి. ఇప్పుడు నాకు ఎంత ఎట్లా అనిపిస్తుంది అంటే నా జీవితంలో నేను మొత్తం నా టైంలో బాధపడినట్టు ఏకైక విషయం ఇదే సార్. యాక్చువల్లీ అంటే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, 155313 పెట్టినప్పుడు ప్రజలకి అసలు వాటర్ వర్క్స్ ఎవరు, వాటర్ వర్క్స్ అసలు ఎవరు అప్రోచ్ కావాలి ఇష్యూలో అని ప్రజలకు తెలియాలి కదా.
2:30 తర్వాత రైట్ సార్.
ప్రజలు జిహెచ్ఎంసీ అనుకుంటారు, GHMC there is no mistake of GHMC ఇప్పుడు లేదా నాకే ఫోన్ చేస్తుంటారు బేసికలీ. అసలు నేను చాలాసార్లు చెప్పాను, అసలు వాటర్ ట్యాంకర్కి ఫోన్ చేయాలి, నాలాకి ఎవరు ఫోన్ చేయాలి, మీరు అవేర్నెస్ క్రియేట్ చేయండి అని చెప్తా ఉన్నా సార్. అది చేస్తలేరు అసలు. సర్వం అసలు any work carried out by GHMC water works is completely messed up sir. ఇప్పుడు బోర్స్ ఒక రెండు తీసేస్తారు, కానీ సమ్మర్ పీక్ సమ్మర్ సార్, మీకు తెలుసు వాటర్ క్రంచ్ అనేది చాలా ఇష్యూ ఉంటుంది. బోర్వెల్స్ది చేయాలి, కొంచెం యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఉంటుంది, కొన్ని రీబోర్ చేయాల్సిన అవసరం ఉంటుంది బేసికలీ కంపల్సరీ. ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి సార్. ఎందుకంటే అన్ని ఇప్పుడు ఇదేంటంటే మల్కాజ్గిరికి సంబంధించినటువంటి మొత్తం అన్ని ప్రాంతాల ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, దీంట్లో చాలా ఇబ్బంది పడుతుంది సార్. ఇప్పుడు మేము ఎంత చేయగలుగుతాం చెప్పండి, మీరు చెప్పండి.
We are doing free service, మేము చేసేది ఫ్రీ సర్వీస్. కానీ ఈ ప్రతిరోజు పొద్దున్న లేవగానే ఫస్ట్ కాల్ మాకు వస్తుంది water service, water works sir. Silt lifting, drainage పొంగుతుంది, వాటర్ రావట్లేదు, పొల్యూషన్, ఇవి చాలా మేజర్ ప్రాబ్లమ్స్ అయిపోయినాయి సార్. పైప్ లైన్లు, కొత్త పైప్ లైన్లు అయితే అసలు కంప్లీట్గా ఇది ఉంది బేసికల్లీ. అసలు మన దగ్గర నేను కూర్చోబెట్టి ఆ ప్రపోజల్స్ ఏం చేసినాం సార్, ఎండి గారికి నేను చెప్తాను. లాస్ట్ టైం కూడా నేనే మాట్లాడుకున్నా ఎండి గారితో, నేనే మాట్లాడుకున్నా, నేనే పోయి తెచ్చుకున్నా, మాట్లాడుకొని చేసుకున్నా. ఆ కనీసం ఆ ప్రపోజల్స్ ఫైనలైజ్ చేసి ఏవి ఇంపార్టెంట్ అని ఐడెంటిఫై చేసి దాని మీద పుష్ చేయాల్సిన బాధ్యత. ఎంత పెద్ద పైప్ లైన్ సార్, ఇక్కడ ఎస్టిమేట్ చేయడానికి నెల, అక్కడ ఇంకో నెల పోవడానికి నెల, ఇక్కడ నుంచి ఇక్కడ పైప్ లైన్ మీకు 14 మధ్య ఉంటుంది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ రావడానికి టెండర్ శాంక్షన్ అయిన వర్క్ చేయడం కూడా 4 నెలలు పట్టింది సార్, 4 నెలలు 6 నెలలు,
ప్రొసీజర్
which is not correct కదా sir, which is not correct. So procedure అంటే మనము నల్ల బిల్లు కరెక్ట్ చేస్తున్నప్పుడు ప్రజల దగ్గర, లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్ యాక్చువల్లీ మాట్లాడితే ప్రజలకి ట్యాక్స్ అనేది ప్రాపర్టీ ట్యాక్స్ కట్టినా వాటర్ వర్క్స్ కట్టినా సపరేట్ కాదు, ప్రజలకు ట్యాక్స్ కట్టడం అనేది ఇంపార్టెంట్. అంటే ప్రాపర్టీ ట్యాక్స్ కడుతుంది కూడా సివరేజ్కి సంబంధించి కూడా కాంపోనెంట్ ఇంక్లూడ్ అయ్యి ఉందనే ప్రజలు ఫీల్ అయ్యి కడతారు. మరి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకపోతే మనం ఫైన్లు వేస్తున్నాము, కరెంటు బిల్లు కట్టకపోతే మనం ఫైన్లు వేస్తున్నాము, నల్లా బిల్లు కట్టకపోతే మనం ఫైన్లు వేసి కనెక్షన్ కట్ చేస్తున్నాము. At the same pace we also need services కదా సార్. ప్రజలు ఏ విధంగా కడుతున్నారో అదే దాంట్లో సర్వీసెస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా సార్. ఇప్పుడు కృపా కాంప్లెక్స్లో ఉంది ఒక కనెక్షన్ అప్లై చేస్తే వాళ్ళకి ప్రాబ్లం ఉందంటే మెయిన్ రోడ్ మీద ఎప్పుడు పోతుందంటే అది ఇప్పటివరకు ఫైనలైజ్ చేయాలి. I don't know what is the status of that. ఈ రోజు రేపు, ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అంటారు.
అయిపోయింది కదా.
కరెక్ట్ అయిపోయింది. కానీ వాళ్ళు ముందు తట్టుకోవాలి, నాలా వస్తుంది,
అది సిల్ట్ది కదా అది.
అయిపోయింది అయిపోయింది. వాళ్ళు అమౌంట్ పే చేస్తే అయిపోయింది.
ఇప్పుడు మీ ఆఫీసర్ గారు మీరు ఎన్ని రోజులు వచ్చి
చేశారు.
25 డేస్.
25 డేస్ అయింది సార్. నో, ఈ రోజు వరకు నేను ఫీల్డ్లో చూడలేదు,
వస్తున్నా సార్.
ఈ రోజు వరకు నేనే చూడలేదండి. నేను ఫోన్ చేసి అడిగినా కూడా వాళ్ళకి నేను చూడలేదు ఎక్కడ ఫీల్డ్లో. 25 డేస్ నేను I have not seen single day on a field. ఎట్లా సార్ ఇంత సమ్మర్ క్రంచ్లో ఇంత ప్రాబ్లం అయిన దీంట్లో ప్రాబ్లం అవుతుంది సార్, చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు, చాలా అంటే చాలా. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. నాకు ప్రయారిటీలో కొన్ని వర్క్స్ అయితే చేయాలి సార్. ఇప్పుడు అజయ్ని మొన్న పిలిపించింది సార్ వాటర్ వర్క్స్. మీరు మీకు అదే ముందే ఫోన్ చేసి కూడా చెప్పిన ఇది పరిస్థితి సార్. నేను ముందు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసిన రానే లేదు.
సరే, మా మేనేజర్ ఉన్నారు కదా,
మరి అట్లా కాదు కదా సార్. ఇప్పుడు అక్కడ ఇప్పుడు ప్రవీణ్ ఉన్నాడు, ప్రవీణ్ చెప్పు నీ ఇష్యూ లేవు ప్రవీణ్ ఇక్కడ రానా, ఇక్కడ చెప్పు.
Sir, it's 27th.
ఆయన Bansas Nagar colony president sir. Okay, ఆయన చూడండి, ఆయన ఎన్నిసార్లు మీకు ఫోన్ కూడా ఓపెన్ చేసి చూడు, ఎన్ని కంప్లైంట్స్ ఎన్నిసార్లు ఇచ్చింది టోకెన్ అడ్రస్సే కావట్లేదు సార్. యాక్చువల్లీ
27th Jan నుంచి కంప్లైంట్ రైజింగ్ ఉందండి, సిల్ట్ క్లీన్ అవ్వట్లేదని చెప్పి. అది ఇప్పటి వరకు అవ్వలేదండి. ప్రతిసారి అడుగుతాడు, లొకేషన్ పంపండి. మేము లొకేషన్ పంపి నేను ఫాలో అప్ చేసినా సరే ఇవాళ వస్తుందండి. మళ్ళీ నెక్స్ట్ డే అంటే నిన్న రాలేదా, ఇవాళ వచ్చేస్తుంది.
మీ పేరు?
నా పేరు ప్రవీణ్ కుమార్.
Phone number
ఇట్లే మిడిల్ రోడ్ ఆంజనేయుని గుడి దిగి ఎక్సలెంట్ యాక్షన్
9963772233.
ఇది చేసినారు వర్క్.
ఎక్కడ ఇది?
ఇది మా ఆంజనేయ టెంపుల్.
అక్కడే
బాల సరస్వతి కాలనీలోనే సిల్ట్ ప్రాబ్లమా?
ఎస్.
అది రిమూవ్ చేయాలా?
ఫిబ్రవరి 1 కంప్లైంట్ కూడా ఆల్రెడీ నేను రేస్ చేశాను. టోకెన్ నెంబర్తో సహితం మళ్ళీ రిజాల్వ్ అని ఇచ్చారు. రిజాల్వ్ కాకుండా రిజాల్వ్ ఎలా ఇస్తారు అని కూడా మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేస్తాం. ఇప్పటివరకు ఇంకా కాలేదు. ఇవాళ మార్నింగ్ కూడా మళ్ళీ సేమ్ కంప్లైంట్, సేమ్ పర్సన్ మళ్ళీ ఎవ్రీడే కాల్ చేస్తున్నారు. మా కాలనీ గ్రూప్లో పెట్టేసరికి మాకు చాలా మంచిగా అనిపించట్లేదు, అరే వీళ్ళు ఏం వర్క్ చేయట్లేదు అన్నట్టు.
ఇప్పుడు మీరు అందరు చేసేది కూడా వాలంటరీ సర్వీస్ సార్.
అంతే, free
మాకు ఎవ్వరు జీతాలు ఇయ్యరు, నాకు కానీ ఆయనకు కానీ వీళ్ళకి మా దగ్గర ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఎవరు జీతాలు ఇయ్యరు. కానీ ఎట్లా మాకు ప్రెషర్ అయిపోతుంది సార్, డిపార్ట్మెంట్ ప్రెషర్ అంతా మా మీద పడుతుంది. మాకు ఎంత మీరు ఆలోచించారు sir, morning 6 o'clock first call sewerage వస్తుంది సార్. మళ్ళీ రాత్రి కూడా పడుకునే ముందు ఫస్ట్ లాస్ట్ కాల్ కూడా ఇదే వస్తుంది సార్. ఈ that is the అంటే level of pressure we are getting from this department. అంటే ప్రతి ఒక్కటి కూడా ఇట్లనే ప్రాబ్లమాటిక్ ఉంది.
సరే, Balaram Nagar
Same person early morning 7 o'clock Praveen garu till not drain problem is not sir. దీనికి అలా రెగ్యులర్గా పెడుతూ ఉంటుంటే మళ్ళీ దానికి అందరూ ఏం పెడుతున్నారంటే ప్రవీణ్ గారు మిగతా కాలనీ మెంబర్స్ కూడా వాళ్ళకి సపోర్టివ్గా కొద్దిగా చూడండి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి ఫేస్ చేయడం అంటే అందరిలో ఏంటంటే మేము బ్లేమ్ అయిపోయి ఏం పని చేయట్లేదు, we are doing free service, but still ఏంటంటే వీళ్ళతో కాదు అన్నట్టు అయిపోయింది. మనం ఫాలో అప్ అయితే చేస్తున్నాం, బట్ దానికి రిజల్ట్ రావట్లేదు.
మీరు రమ్మను అజయ్, అసలు ఏం చేయగలుగుతాడా, పని చేయడా చేయలేడా?
ఇది బలరాం నగర్ డివిజన్ సార్. బలరాం నగర్ సార్. ఏమైందంటే మన 10-12 డేస్ కూడా బండి రిపేర్ వచ్చింది సార్. అయితే బండి ఆల్టర్నేటివ్ ఆ బండి వేరే అరేంజ్మెంట్ చేయాలి కదా సార్.
మీ పేరు? మీ పేరు? మీ పేరు?
అద్వైత్ కుమార్ అండి, secretary, joint secretary P Advait Kumar. Advait 915403240.
చెప్పు చెప్పు.
అయితే బండి ఆల్టర్నేటివ్ బండి అరేంజ్మెంట్ చేయట్లేదు సార్. ఏమంటే రిపేర్ వచ్చింది, అది వచ్చింది అంటారు
ఏది సిల్ట్?
సార్. యాక్చువల్గా మా దగ్గర అన్ని చిన్న చిన్న పైప్స్ ఉన్నాయి సార్.
ఇక్కడ
ఇప్పుడు రోడ్ నెంబర్ 2 ఉంది, రోడ్ నెంబర్ 4 ఉంది.
పోయినా
3 డేస్ 4 డేస్కి ఒకసారి నిండిపోతుంది సార్. ఇప్పుడు కూడా చేపిస్తున్నాం సార్. ఇప్పుడు కూడా బండి వచ్చింది, చేస్తూనే ఉన్నారు. 3 డేస్ కింద చేశారు, మళ్ళీ వచ్చి మళ్ళీ చేస్తున్నారు.
పెట్టేసి వచ్చిన,
ఆ చర్చ్ లైన్లో అయితే మొత్తం ఎవ్రీ 3 డేస్ ఎవ్రీ 2 డేస్కి నిండిపోతుంది సార్.
పెట్టేసి వచ్చిన కనుకో.
అన్నకు చెప్పినాం, Sravan అన్న పైప్ లైన్ చేంజ్ చేస్తున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాలనీ మొత్తం ఫెడప్ అవుతున్నారు సార్. ఆల్రెడీ మొత్తం అది పోయి చెర్ల కలుస్తుంది, మొత్తం దోమలు బెడద అవి ఇవి, నిద్రలేవు రాత్రి అంతా. చాలా సఫర్ అవుతున్నాం. పబ్లిక్ అంతా మాకు మీద అరుస్తున్నారు, అసోసియేషన్ వాళ్ళ మీద. ఏం చేస్తున్నారు మీరు, ఏం చేస్తున్నారు?
దీంతో దీని అడిషన్ సార్, దీని ఎక్స్టెన్షన్ కూడా ఒకటి.
ఇది
నేను అది ఈ చెరువుకి సంబంధించి గుర్రపు డెక్క పెట్టి కొంచెం మేము ఫండ్స్ తీసుకొచ్చి హెచ్ఎండి చేస్తున్నాం sir actually. But what we need from use అంటే మేము ఎస్టీపీ కూడా మేము మనమే డిమాండ్ చేసినాం, అప్పుడు మనమే కొట్లాడిన దానికోసము అది ఇప్పుడు ఆపరేటివ్ అయింది, నేను పోయి చూశాను. బట్ ఒక పైప్ లైన్ రావాల్సింది. బట్ the point is ఈ చుట్టుపక్కల బలరాం నగర్ నుంచి ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ ఈ చుట్టుపక్కల కాలనీస్ కొన్ని ఓపెన్ అవుట్లెట్స్ డైరెక్ట్ చెరువులో కలుస్తున్నాయి. దీని కమిషనర్ గారు లాస్ట్ టైం అమ్రపాలి గారు ఉన్నప్పుడు వచ్చిండ్రు, లేకపోతే ఆ మేయర్ గారు వచ్చారు, నేను అందరం పోయి వాళ్ళకు కూడా చూపించాను. బట్ the point is ఒక్కసారి మీరు ఆ జాయింట్ ఇచ్చి ఆపరేషన్ చేస్తే అసలు ఎవడు ఎవరు డైరెక్ట్ చెరువులోకి ఇన్లెట్ ఇస్తున్నారు? ఎందుకంటే చెరువులోకి as long as sewerage falls into the lake, we will not be able to eradicate mosquito issue, water issue. గుర్రపు డెక్క సమస్య పోదు, మస్కిటో ఇష్యూ పోదు, ఆ గ్యాసెస్ అట్లనే ఉంటాయి, రోగాలు అట్లనే ఉంటాయి, Malkajgiri మారదు సార్. దానికి మీ కార్పొరేషన్ లేకపోతే మేము ఏం చేయలేము సార్.
अरे थोड़ा वो डस्ट डालना रे घर का नहीं शाम में जाने के टाइम पे फोन कर देना।
we have యుద్ధ ప్రాతిపాదికన ఆ ఇళ్లలో ఏవైతే ఉన్నాయో దానికి కావాల్సిన డైవర్షన్ ఫండ్స్ మీరా నేనా హెచ్ఎండిఆర్ మనం కాన్సల్ట్ చేసుకుంటాం. ఫండ్స్ నా బాధ్యత సార్, మీరు వదిలేయండి. ఫండ్స్ సార్ నేను చూసుకుంటాను. బట్ అట్లీస్ట్ ఐడెంటిఫై చేసి what needs to be done అనేది చేయాలి కదా సార్. అది కూడా నేను మన నవీన్కి చెప్పాను. ఏది మన లేడు వాడు నవీన్ వాజ్పేయి నగర్ డీజీఎం గారు కూడా అక్కడే ఉన్నారు.
అది కోర్టు కేసు ఏదో.
సార్, ఈ చెరువులో కలిసేది అనేది చాలా బర్నింగ్ ఇష్యూ సార్. ఇది చాలా మేజర్ ప్రాబ్లం ఉంది. దయచేసి మీరు దాన్ని సీరియస్గా తీసుకోండి సార్ ప్లీజ్. ఎందువల్ల అంటే మేము చాలా సఫర్ అవుతున్నాం. పిల్లలకు కూడా అనారోగ్యం బారిన పడి మందులకే డాక్టర్స్కే వెతకాల్సి వస్తుంది సార్.
చెప్పండి చెప్పండి శ్రీనివాస్ గారు సార్.
సో దయచేసి మీరు చొరవ తీసుకొని ఏదైనా ఒకటి చేయాలి సార్ ప్లీజ్. చాలా సీరియస్ మ్యాటర్ ఉంది మాకు. ఇంకోటి లైన్లు కూడా చిన్నగా ఉన్నాయి సార్.
ఒక చేరి మరి అరే రెండు మూడు చైర్లు పంపివా
రోడ్ నెంబర్ 2, రోడ్ నెంబర్ 4 లైన్లు చిన్నగా ఉన్నాయి
ఎంత దయ
మంజులా మదా.
అన్న. లైన్ ఎంత చెప్పు సతీష్, లైన్
దయ దయ
అదే అప్పుడు అది వీళ్ళు చెప్పాలి సార్.
పెద్ద సైజ్
ఇప్పుడు డయా మేము పబ్లిక్ చెప్పాలా సార్, వీళ్ళు చెప్పాలా సార్? మీరు చెప్పండి,
లైన్ చిన్నగా ఉన్నా సార్. చిన్నగా ఉన్న ఏమవుతుందంటే వాటర్ ఆ లైన్లు పెద్దగా అయిపోయమని చెప్తున్నాం సార్.
వీళ్ళు చెప్పాలా? నన్ను రెండు చేయి హరీష్
రోడ్ నెంబర్ 2లో బర్నింగ్ ఇష్యూ ఉంది sir.
మధ్యలో చేసి హరీష్
రోడ్ నెంబర్ 3 అన్నారా?
2, road number 2, road number 4.
3 and 4 అన్నారు.
Sir దీన్ని.
Balaram నగరా?